వరంగల్, హనుమకొండ జిల్లాల్లో నిన్న రాత్రి కురిసిన వర్షాలతో జనజీవనం స్తంభించిపోయింది. ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో తెల్లవారుజాము వరకు వర్షం కురిసింది. వరంగల్ నగరంలో వరద నీటితో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. సాకరాసికుంట, హనుమాన్ నగర్, ఏకశిలానగర్ కాలనీలోని ఇళ్లలోకి వర్షపు నీరు చేరింది. శివనగర్, స్టేషన్ రోడ్, గణపతి నగర్, సంతోషిమాత కాలనీలు నీట మునిగాయి. ఇక వరద నీటితో ఇళ్లల్లో ఉన్న సామగ్రి పూర్తిగా తడిసిపోయింది. రాత్రి నుంచి అవస్థలు పడుతున్నారు స్థానికులు. అధికారులు సహాయక చర్యలు చేపట్టాలని కోరుతున్నారు కాలనీవాసులు. రైట్, ఇక వరంగల్లో ముంపునకు గురైన నాగేందర్ నగర్ నుంచి మరింత సమాచారం కృష్ణమోహన్ లైవ్ లో అందిస్తారు. కృష్ణమోహన్, వరంగల్లో ముంపు కాలనీలో పరిస్థితి ఎలా ఉంది?
జ్యోతి, వరంగల్ నగరంలో నుండి అనేక కాలనీలు ఇప్పుడు చెరువులను తలపిస్తున్నాయి. సేమ్ టైంలో ప్రధాన రహదారులు కూడా అదే విధమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కేవలం 3 గంటల పాటు మాత్రమే భారీ వర్షం నమోదైంది. రికార్డు స్థాయిలో ఈ వర్షపాతం అయితే నమోదైందని చెప్పొచ్చు. ఉదయం తెల్లవారుజామున 3 గంటలకు ఈ వర్షం స్టార్ట్ అయింది. 6 గంటల వరకు కూడా కంటిన్యూ వర్షం, ఎడతెరిపి లేకుండా భారీ వర్షం పడింది. దీంతో అనేక కాలనీలన్నీ కూడా జలమయమయ్యాయి. రోడ్లపైకి భారీగా వరద చేరింది. ప్రస్తుతం ఇదంతా కూడా మిల్స్ కాలనీ పోలీస్ స్టేషన్ సమీపంలో ఉన్నాం. ఇది నాగేంద్ర నగర్ కాలనీ. అదేవిధంగా అటువైపు పెడితేనేమో ఫోర్ట్ వరంగల్ ఉంటుంది. ఆ వెనుక వైపు రంగశాయిపేటకు సంబంధించినటువంటి రోడ్డు ఉంటుంది. సేమ్ టైంలో ఈ ప్రాంతం అంతా కూడా ఇటు ఖమ్మం హైవేగా చెప్పుకోవచ్చు. ఖమ్మం హైవే ఇటు ఖమ్మం నుంచి విజయవాడ నుంచి కావచ్చు, ఖమ్మం అదేవిధంగా దంతాలపల్లి, తొర్రూరు, వర్ధన్నపేట, ఇల్లందు ఈ ప్రాంతాల నుంచి వచ్చే వాహనాలన్నీ కూడా ఈ రోడ్డు నుంచి వెళ్లాల్సి ఉంటుంది. ప్రస్తుతం అయితే ఉదయం అయితే దాదాపుగా నడుములోతు వరకు నీళ్లు ఉన్నాయి. అయితే ఈ వెనుక వైపు ఉన్నటువంటి కాలనీలన్నీ కూడా ముంపుకు గురవుతున్న నేపథ్యంలో ఇక్కడ రోడ్డు డివైడర్కి సంబంధించినటువంటి బ్రేక్ చేసి కింద ఉన్నటువంటి వాటర్ అంతా కూడా కిందకు వదిలిపెడుతున్నారు. దీంతో ఈ కింద వైపు అంటే నాగేంద్ర నగర్ కాలనీ వైపు భారీగా వరద ముంపు వెళ్తున్నది. అటువైపు వస్తున్నటువంటి చెరువులు చాలా చోట్ల పొంగి పొర్లుతున్నాయి, నగరానికి సమీపంలో ఉన్నాయి. అవన్నీ ఫ్లో ఎక్కువగా వస్తుండడంతో ఆ వాటర్ అంతా కూడా కిందకు డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. దానికోసమే ఇక్కడ ఉన్నటువంటి డివైడర్ని కూడా బ్రేక్ చేశారు. బ్రేక్ చేసి కిందకు వాటర్ను వదిలిపెడుతున్నారు. దీంతో ఇటు నాగేంద్ర నగర్ సంబంధించినటువంటి కాలనీ అంతా కూడా పూర్తిగా మునిగిపోయింది. ఈ కాలనీ లోపలికి వెళ్ళడానికి కూడా ఇప్పుడు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆ లోపల ఉన్న వాళ్ళంతా కూడా ఇళ్లలోనే స్ట్రక్ అయ్యారు. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి పైకి వెళ్తున్నారు, గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాయి అంటే మొత్తం పూర్తిగా మునిగిపోయాయి. సేమ్ టైంలో ఇదంతా కూడా బిజినెస్ ఏరియా ఉంటుంది. ఇక్కడ ఆటో కన్సల్టెన్సీ షాప్స్తో పాటు ఎక్కువగా ఫర్నిచర్కు సంబంధించినటువంటి షాప్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. అంతా కూడా హ్యాండిక్రాఫ్ట్కి సంబంధించినటువంటి షాప్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. ఇవంతా కూడా ప్రస్తుతం ఫర్నిచర్ షాప్స్ కావచ్చు, ఇవన్నీ కూడా వుడ్కు సంబంధించి మొత్తం నీళ్ళల్లో నానిపోయింది. దీంతో భారీ నష్టమే వాళ్ళకు వాటిల్లే అవకాశం కనిపిస్తుంది. అయితే వాటర్ ఫ్లో అయితే తగ్గితే మాత్రమే లోపడున్న వాళ్ళంతా కూడా బయటికి వచ్చే అవకాశం ఉంటుంది. సేమ్ టైంలో షాప్స్ కానీ మిగతా కానీ ఓపెన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రస్తుతం అవేవి కూడా ఓపెన్ చేసుకునే పరిస్థితి లేదు. ఎంత మేరకు నష్టం జరిగింది అనేది మాత్రం ఈ వరద తగ్గితే మాత్రమే తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇక ఈ హైవేకి సంబంధించి చూస్తే భారీగా వరదతోటి మొత్తం ముంపుకు గురైంది. కేవలం భారీ వెహికల్స్ మాత్రమే వన్ సైడ్ అలౌ చేస్తున్నారు. బస్సులు కావచ్చు, పెద్ద వెహికల్స్, మిగతా ఆటోలు కావచ్చు, కార్లు కావచ్చు, ఇవంతా కూడా వన్ సైడ్ చేశారు. దీంతో మొత్తం వాటర్ ఫ్లో తోటి రోడ్ అంతా కూడా నిండిపోయి చెరువును తలపించే విధంగా ఉంది. నాలాలు దెబ్బతినడం, తర్వాత చాలా వరకు ఆక్రమణలకు గురి కావడం, గత 4-5 సంవత్సరాలుగా వరంగల్కి సంబంధించినటువంటి వరంగల్ నగరంలో అభివృద్ధి పనులకు సంబంధించి కావచ్చు, డ్రైనేజీ వ్యవస్థను నిర్లక్ష్యం చేయడం, దాని ఫలితంగానే వరంగల్ నగరం ముంపుకు గురి కావడానికి కారణమైందని చెప్పొచ్చు. ప్రస్తుతం అయితే వరంగల్కి సంబంధించినటువంటి నగరంలో అనేక కాలనీలు, ఇక్కడ చూస్తే వివేకానందర్ కావచ్చు, గణేష్ నగర్ కావచ్చు, ఇలా అనేక. ఎట్లా ఉంది అసలు ఈ ముంపుకు గురి కావడానికి కారణం ఏంటి?
సార్ అక్కడ నాలాలు ఉంటాయి సార్, దీనిపైన చెరువు ఉంటుంది, ఆ చెరువు కాడ నాలాలు ఉంటుంది. అక్కడ నుంచి శివనారికి వెళ్ళేది, అది ఇంకా పూర్తి కంప్లీట్ కాలేదు. అది మధ్యలో పెండింగ్ ఉండడం వల్ల గత 4 సంవత్సరాల నుంచి అది అట్నే పెండింగ్ ఉన్నది. అది కొంచెం తొందరగా కంప్లీట్ అయితే ఈ పాటికి ఇంత ఇబ్బంది కాకపోవు. ఈ వర్షాకాలం రాకముందుకు అది కంప్లీట్ చేసి ఉంటే బాగుండేదని మేము అనుకుంటున్నాం. ఇప్పటి వరకు ఇక్కడ ఫర్నిచర్ షాపులు, ఈ ఆటోమొబైల్ షాపులు, సిఎన్సి కార్వింగ్ షాపులు మ్యాక్సిమం దగ్గర దగ్గర ఒక 30-40 షాపులు మునిగిపోయినాయి. ప్లస్ ఇండ్లు అయితే కొన్ని వందల కణంగా మునిగిపోయి ఉన్నాయి. ఇండ్లకి వెళ్ళి బయటకు వచ్చే పరిస్థితి కూడా లేదు. ఇప్పుడు వాళ్ళకు కనీసం టిఫిన్ చేయడానికి, తిండి వండుకోవడానికి కూడా, గ్యాస్ పెట్టుకోవడానికి కూడా లేదు. కంప్లీట్గా బెడ్ పై లెవెల్ వరకు వాటరే ఉన్నాయి.
మార్నింగ్ అవర్స్లో ఎట్లుంది ఇక్కడ ఫ్లో?
మార్నింగ్ అవర్స్ అంటే మ్యాక్సిమం నడుము కంటే పైకి ఉన్నాయి వాటరు. వెహికల్ ఒక్కటి కూడా అలౌట్ చేయలేదు. చాలాసేపు ట్రాఫిక్ జామ్ అయింది ఒక 3 కిలోమీటర్స్ వరకు. కొంచెం ఫ్లోయింగ్ తగ్గినాక మళ్ళీ పంపించడం స్టార్ట్ చేసినాం. మా వాళ్ళు ఇక్కడ జూపిటర్ వాళ్ళు కొందరు వర్కర్లు ఉండే వాళ్ళు కూడా పాపం చాలామంది హెల్ప్ చేసిళ్ళు. మేము బండ్లు ఇళ్ళ లోపల 2-3 బండ్లు కూడా కొట్టుకోపోయినాయి. కొట్టుకోపోతే మళ్ళీ గుంజుకొచ్చేసి మళ్ళీ వాళ్ళకి పంపించేసినాం.
ప్రస్తుతం ఎట్లా ఉంది మీ రోడ్, ఎట్లా ఉంది? లోపల ఏ కాలనీలు ముంపుకు గురైనాయి?
ఇక్కడ నుంచి దాదాపు తీసుకుంటే చాలా వరకు కాలనీలన్నీ మొత్తం ముంపుకు గురైపోయినాయి. స్థానికంగా ఉన్న వ్యక్తులు, మేము ఇక్కడ పనిచేసే వర్కర్స్ కానీ మేము అందరం కలిసి కొద్దిగా హెల్ప్ చేయడం జరిగింది. కొన్ని కొన్ని కొట్టుకుపోయినాయి అన్ని తీసుకొచ్చి మా షాపులలో రికవర్ చేసుకోవడం జరిగింది.
లోపలికి వాటర్ వెళ్ళిపోయినాయా ఇళ్లలోకి?
ఇళ్ళలోకి నడుములోతు వాటర్ కూడా వచ్చినాయండి. స్థానికంగా ఇప్పటి వరకు ఎవరు వచ్చి స్పందించలేదు. కాకపోతే మేమే యూత్ అందరం కలిసి మేమే ఓ స్వచ్ఛందంగా వాళ్ళ వీళ్ళకు హెల్ప్ చేయడం లాంటివి చేసుకుంటున్నాం.
ఇప్పుడు కరెంటు అదంతా ఆపేశారా ఎట్లా?
కరెంట్ ఆపేశారండి.
ఆపేశారండి.
ఇక్కడ ఎట్లా ఉంటుంది అండి మార్నింగ్ అవర్స్లో ఎంతసేపు పడ్డది వర్షం? ఆ టైంలో ఈ ప్లేస్ అంతా ఎట్లా ఉండేది?
మార్నింగ్ అంటే నిన్న నైటు తెల్లారి గంటల 3 గంటల నుండి స్టార్ట్ అయింది. ఇవాళ సాయంత్రం 6 గంటల వరకు మనకు వచ్చేసి పోలీస్ స్టేషన్ దాకా ఫుల్ వాటర్ వచ్చేసినాయి. మా మిషన్లు మొత్తం ఖరాబ్ అయిపోయినాయి, ఫర్నిచర్ మొత్తం కొట్టేసుకోపోయింది. ఎందుకంటే దీంతో రెండోసారి వచ్చాడు పని.
అంటే మీరు అసలు రాత్రి ఎట్లా ఉంది? మీరు షాప్ బంద్ చేసుకుని వెళ్ళినప్పుడు ఎలా ఉండే, ఇప్పుడు వచ్చేసరికి ఎలా ఉంది?
నైట్ అంటే మాకు 5 గంటల వరకు మాకు వాటర్ అనేది మాకు తెలిసింది. అంటే మాకు షాప్ మునిగిపోతే అనే ఆలోచన మాకు వచ్చింది. నైట్ నుండి ఇక్కడనే ఉన్నాం మేము. మార్నింగ్ కూడా ఏం చేయలేకపోయినాం. ఫర్నిచర్ కూడా కొట్టుకోబెట్టారు. అక్కడ మన ఎనుకులాడుకుంటూ తీసుకొచ్చి బయట పెట్టేసుకునే అవకాశం మాకు వచ్చింది.
ఈ షాపుల్లోకి మిషనరీ ఇదంతా పాడైపోతుంది.
ఖరాబ్ అయిపోయింది, పాడైపోయింది, మొత్తం పాడైపోయినాయి. 2 మిషన్లు ఖరాబ్ అయిపోయినాయి మాకు.
ఎన్ని షాప్స్ ఉంటాయి ఇక్కడ?
మనకు వచ్చేసి 6 షాపులు ఉంటాయి ఇక్కడ. 6 షాపులు ఇట్లా 2 షాపులు ఖరాబ్ అయిపోయినాయి. సిఎన్సి డోర్ రీజన్ వర్క్ అని 2 షాపులు అయితే మొత్తం ఖరాబ్ అయిపోయినాయి.
ప్రస్తుతం అయితే చూడొచ్చు ట్రాఫిక్ అంతా డైవర్ట్ చేశారు. ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ఇప్పుడిప్పుడే కొంత ఫ్లో తగ్గడంతో అయితే అలౌ చేస్తున్నారు. అది కూడా వన్ సైడ్ మాత్రమే అలౌ చేస్తున్నారు. వచ్చినటువంటి షాప్స్కు సంబంధించినటువంటి వాళ్ళు కాదు, ఇప్పుడిప్పుడే చేరుకుంటున్నారు వాళ్ళు, షాప్లలోకి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు. అయితే మొత్తం ఫర్నిచర్ షాప్స్ అంతా కూడా నీట మునిగాయి. దీని నుంచి కిందకి వెళ్తే నాగేంద్ర నగర్ కాలనీ ఉంటుంది. నాగేంద్ర నగర్ కాలనీలో అయితే మొత్తం ఫస్ట్ ఫ్లోర్ మొత్తం కూడా మునిగిపోయింది. అసలు లోపలికి వెళ్ళడానికి సంబంధించి కూడా ఫ్లో ఎక్కువగా ఉంది. ఆ ఫ్లో ఎక్కువగా ఉండడంతో అటు బయటికి వచ్చే పరిస్థితి కూడా కనిపిస్తలేదు. దీంతో ట్రాఫిక్ పోలీసులే ఎక్కడికక్కడికి వెహికల్స్ కు జామ్ అవ్వకుండా వాటిని తీసుకువెళ్ళే ప్రయత్నం చేస్తున్నారని చెప్పచ్చు. అయితే ప్రధానంగా చూస్తే ఇక్కడ చాలా వరకు ఫర్నిచర్ షాపులు ఉండడం అంతా కూడా ఫ్లోలో ఇబ్బంది. ఎట్లా ఉందండి ట్రాఫిక్, ఎట్లా ఉంది ఇక్కడ వాటర్ ఫ్లో?
ట్రాఫిక్ బాగానే ఉన్నా చూస్తాను కదా.
మార్నింగ్ ఎట్లా ఉండే?
మార్నింగ్ ఇంకా ఎక్కువ ఉండే, కొంచెం తగ్గుతుంది.
ఎక్కడెక్కడ ట్రాఫిక్ డైవర్ట్ చేశారు?
ఈ మన ఉరుసుగుట్ట కాడ, ఈ నాయుడు పెట్రోల్ బంక్ కాడ, ఇక్కడ మన గవిచర్ల క్రాస్ కాడ డైవర్ట్ చేసి అక్కడ ఏం వాటర్ ప్రాబ్లం లేదు.
అక్కడ ఎట్లా ఉంది అసలు?
కానీ ఈయన ఈ కాబట్టి ట్రాఫిక్ ఎక్కువ అవుతానే డైవర్ట్ చేసి
లోపల ఎన్ని కాలనీస్ ఎట్లా ఉంటాయి?
లోపల అన్ని పర్వాలేదు.
ప్రస్తుతం అయితే తమ షాపుల్లోకి ఇప్పుడిప్పుడే జనం వస్తున్నారు. వెహికల్స్ చూడొచ్చు, వెహికల్ రాత్రి పార్క్ చేసినటువంటి వెహికల్ కూడా పూర్తిగా మునిపోయింది. ఇప్పుడు బయటికి కనిపిస్తుంది కానీ కొంత ఫ్లో తగ్గింది. కానీ రాత్రి చూస్తే ఆ ఫ్లో చాలా ఎక్కువ ఫ్లో కనిపించింది. దీంతో లోపలికి కూడా వెళ్ళే పరిస్థితి లేదు. చాలా వరకు ఫర్నిచర్ షాప్స్ అన్నీ కూడా దెబ్బతయ్యాయి. ఆ నాగేంద్ర నగర్కి సంబంధించినటువంటి కాలనీస్ కావచ్చు, ఇవన్నీ కూడా ముంపుకు గురైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. షాప్స్ కావచ్చు, ఇవన్నీ కూడా నీట మునిగాయి. దీంతో చాలా వరకు తమ షాపులు ఇప్పుడిప్పుడే బయటకు వచ్చి తీసుకునే ప్రయత్నం చేస్తాయి. ఎట్లా ఉంది మీ వరద?
మాకు ప్రతి సంవత్సరం ఇదేనండి పరిస్థితి. ఎవరు ఎమ్మెల్యేలు వస్తున్నారు, కార్పొరేటర్లు వస్తున్నారు, ఏదో శాశ్వత పరిష్కారం చేస్తూ ఉంటారు, చెప్తారు, పోతారు. మళ్ళీ వర్షాకాలం వచ్చేసరికి ఇదే పరిస్థితి. మిల్లులన్నీ మూటలు కాలిపోతున్నాయి. మేము కార్పొరేటర్కి సామీలా పనిచేసుకున్న వాళ్ళం. మొత్తం మాకు పనులు పోతున్నాయి, కర్రలు పోతున్నాయి, మొత్తం మూటలన్నీ కాలిపోయి మాకు కొన్ని వేల ఆస్తి నష్టం జరుగుతుంది ప్రతి సంవత్సరం.
ఎవరైనా వచ్చి చేస్తారా అనుకుంటే ఎవరు ఏ ప్రభుత్వం కూడా ఆదుకోవట్లేదు.
ఎన్ని గంటలకు వర్షం పడిందండి?
పొద్దున తెల్లారి 3 గంటలకు స్టార్ట్ అయింది. అప్పటి నుంచి చాలా ఉధృత వర్షం స్టార్ట్ అయ్యి బాగా వేగంగా వచ్చిన నీళ్ళు. ఆటో కొట్టుకోబోయే పరిస్థితి, అంటే ఆటో కూడా అక్కడి కొట్టుకొచ్చింది, అక్కడి కొట్టుకొచ్చి ఇక్కడ దట్ట ఆగిందండి. పొద్దుగాల 3 గంటలకి ఎక్కువ అయింది వర్షము. నైట్ అంతా కొంచెం చిన్నగా వచ్చింది, తర్వాత ఒకేసారి వచ్చిన వరదకు అవన్నీ ఆ డివైడర్లు దిగి ఇటు వచ్చేసి కంప్లీట్గా వచ్చేసి
ఆ పైనుంచి ఎక్కడి నుంచి వస్తున్నాయి వాటర్ మీకు? ఆ పైనుంచి
చెరువు ఉన్నది. అటు పక్క రంగషేపేట అదంతా లైన్ ఆ చెర్లకే వస్తుంది. అంత ముందుకు ఆ రోడ్డు అవతల సైడ్ ఎంబడి కొద్దిగా పోయేది, ఇటు సైడ్ మోర్లు ఎంబడి పోయేది. ఆ రోడ్డు అంతా చెరువు కబ్జా గురి అయిందంతా. ఇప్పుడు చెరువు లేదు. దానివల్ల ఏమైతుందంటే మోర్లు సరైన మోర్లు లేకనే ఎప్పుడు ప్రతి సంవత్సరం ఇలాంటి పరిస్థితి వస్తుంటుంది. కానీ ఈసారి బాగా ఎక్కువ వచ్చింది.
లోపల మొత్తం తడిచిపోయింది ఆ ఫర్నిచర్ అదంతా? ఎట్లా ఉంది లోపల?
మిషన్లు
ఫర్నిచర్ మొత్తం ఘోరంగా ఉన్నది లోపల, మొత్తం టేక్ ఫర్నిచరే.
వీళ్ళ ఒక 6 లక్షల మిషన్ పోయింది.
మళ్ళా మా వ్యాపకర మిషన్ మహాలక్ష్మి సామిల్ ఇది. ప్రతి సంవత్సరం వారం రోజులు మిషన్ బంద్ ఉంటుంది. మనం అంతా లేబర్లో మేము దీని మీద ఆధారపడి బతికేది. మనం పనిచేసి ఆర్డర్ వస్తువులు ఉన్నాయి, టేక్ వస్తువులు ఉన్నాయి, డోర్లు డిజైన్లు మన అన్నీ ఉన్నాయి, మంచాలు అవి అన్నీ ఉన్నాయి.
మీ ఆటోలో వస్తువులు ఉన్నాయా?
అన్నీ నీళ్ళలో మునిగిపోయి ఖరాబ్ అయిపోయినాయి.
మీ వెనక కాలనీలకు వెళ్ళేటట్టుందా ఇప్పుడు?
లేదు లేదు, ఎక్కడ లేదు. అక్కడ ఇటు వెనక నుంచి వెళ్ళచ్చు.
వాటర్ ఉన్నాయా?
ఫుల్ వాటర్ ఉన్నాయి.
మా రూములలో అంటే ఇప్పుడు వెనక వాటర్లు అనేది ఉన్నాయి నీరు. ఇక్కడ దాన్ని వచ్చినాయి పొద్దున్న, ఇప్పుడు కొంచెం తగ్గాయి నీరు.
మార్నింగ్ ఎట్లుంది మీరు ఇక్కడికి వచ్చేసరికి?
మార్నింగ్ 5ంటికే బాగుంది. 5 నుండి అంటే ఇప్పుడు వరకు మరి చెప్పలేము అంత నీరు ఎంతవరకు రూములలో తగ్గలేదు నీరు.
ప్రస్తుతం అయితే షాప్లలో ఇప్పుడిప్పుడే వస్తున్నారు ఓనర్స్ కావచ్చు, వర్కర్స్ కావచ్చు. ఉదయం వచ్చి చూసేసరికి షాప్స్ అన్నీ కూడా నీట మునిగాయి. దీంతో వాటిని వాటర్ క్లియర్ చేసుకోవడం, లోపల ఉన్న వస్తువులను జాగ్రత్త చేసుకునే అది కనిపిస్తుంది. దాదాపు ఫీటు ఫీటున్నర వరకు ఇప్పటికీ ఇంకా వాటర్ ఉన్నాయి. ఉదయం 5 గంటల ప్రాంతంలో అయితే మొత్తం ఈ రోడ్డు కూడా కనిపించలేదు. చాలా వరకు చెరువును తలపించే విధంగానే ఈ ప్రాంతం అంతా కూడా ఉంది. దీంతో ట్రాఫిక్ కూడా డైవర్ట్ చేస్తున్నారు. వరంగల్ నగరానికి సంబంధించి చూస్తే ఇప్పటికి దాదాపు ఒక 10-15 కాలనీల మీద ఎఫెక్ట్ కనిపిస్తుంది. అందులో సాయినగర్ కాలనీ కావచ్చు, గణేష్ నగర్ కాలనీ కావచ్చు, అదేవిధంగా ప్రస్తుతం ఉన్నటువంటి నాగేంద్ర నగర్ కాలనీ కావచ్చు, సంతోష్ మాత గుడి వెనుక ఉన్నటువంటి ఎన్టీఆర్ నగర్, సంతోష్ మాత నగరు, ఇలా ఈ కాలనీలన్నీ కూడా ముంపుకు గురయ్యాయి. దాదాపు నడుం లోతు వరకు కూడా ఉదయం నీళ్ళు వచ్చాయి. కేవలం ఉదయం ఎర్లీ మార్నింగ్ 3 గంటల నుంచి 6 గంటల వరకు దంచి కొట్టినటువంటి వాన ఎఫెక్ట్ మాత్రం వరంగల్ నగరాన్ని కమ్మేసింది. మొత్తం జనజీవనం కూడా స్తంభించిందని చెప్పుకోవచ్చు. ఇటు జీడబ్ల్యూఎంసీ అధికారులు అయితే ఎప్పటికప్పుడు అప్రమత్తం అవుతున్నారు. సేమ్ టైంలో అనేక రోడ్లపైన కూడా జలమయం కావడంతో ఇటు ట్రాఫిక్ పోలీసులు కావచ్చు, అదేవిధంగా సివిల్ పోలీసులు కూడా బందోబస్తు ఏర్పాటు చేశారు. వెహికల్స్ను డైవర్ట్ చేస్తున్నారు చాలా వైపుకు. తర్వాత ఫ్లో తగ్గిన తర్వాత మాత్రమే వెహికల్స్ను అలౌ చేస్తున్నారు. ప్రస్తుతం వరంగల్ నగరానికి సంబంధించినటువంటి అనేక కాలనీలలో ఇదే పరిస్థితి ఉంది. మరో 4 రోజుల పాటు కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో అయితే అలర్ట్ అవుతున్నారు. సేమ్ టైంలో ఆ ముంపు కాలనీలకు సంబంధించిన వాళ్ళు మాత్రం బిక్కు బిక్కుమంటూ కనిపిస్తున్నారు. ఇదే విధంగా మరో గంట 2 గంటలు వర్షం దంచికొట్టినట్టయితే మాత్రం ఇంకా అనేక కాలనీలు ముంపుకు గురయ్యాయి. ఈ ప్రస్తుతం ఉదయం నుంచి 6 గంటల నుంచి వర్షం బ్రేక్ ఇచ్చింది. చిరుజల్లులు మాత్రమే కొన్ని చోట్ల పడుతున్నాయి. దీంతో ఈ ముంపుకు గురైనటువంటి వాటర్ అంతా కూడా కిందకు వదిలిపెడుతున్నారు. కిందకు వెళ్ళే విధంగా కూడా డ్రైనేజీలు కావచ్చు అవన్నీ కూడా క్లియర్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. అనేక కాలనీలలో విద్యుత్ నిలిచిపోయింది. కొన్ని చోట్ల గోడలు కూలిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. రంశాపేట దగ్గర ఒక మహిళ మృతి చెందినట్లు కూడా ఇప్పుడే సమాచారం వస్తుంది. మొత్తానికైతే వరంగల్ నగరానికి సంబంధించినటువంటి ముంపు ప్రాంతాలు మాత్రం చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. వాటర్ ఫ్లో కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్న నేపథ్యంలో అయితే పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసే పనిలో కూడా అధికారులు నిమగ్నమయ్యారని చెప్పుకోవచ్చు. జ్యోతి.